అబ్బాయిలు గర్ల్ ఫ్రెండ్స్ కంటే ఆంటీలను ఇష్టపడేది ఇందుకే. నిజానికి పెళ్లైన వారితో కలిసి ఉండటం చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలో అదే తీసుకుంటారు. అంతకంటే ఎక్కువగా ఆశపడరు. పెళ్లి కాని యువకులతో అంత కఠినంగా వ్యవహరించరు. వాళ్లకు నిజానికి కావాల్సింది పెళ్లి కాని కుర్రాళ్లతో సన్నిహితం మాత్రమే కాబట్టి. పెళ్లి కాని యువకులు ఒక స్త్రీతో ఉండాలనుకుంటే దానికి పూర్తిగా సహకరించేది పెళ్లైన స్త్రీలే. పెళ్లి కాని అమ్మాయితో యువకులు డేటింగ్ చేసినప్పుడు ఆమె తనలోని అహన్ని ప్రదర్శిస్తుంది. అప్పుడప్పుడు అలిగి అబ్బాయిలను విసిగిస్తుంది. దీంతో అబ్బాయిలు అసహనానికి లోనవుతారు. కాని ఒక వివాహిత మహిళ కలవాలనుకున్నప్పుడు రహస్యంగానే కలుసుకుంటుంది. హడావిడిగానే అన్నీ చేస్తుంది. అబ్బాయిలు ఆమెతో పోట్లాడాలనుకున్నా కూడా కుదరదు. ఎందుకంటే ఆమెకు అబ్బాయిలతో పోట్లాడే సమయం ఉండదు. వివాహిత స్త్రీ సహజంగా అబ్బాయిల నుంచి కోరుకునేది థ్రిల్ మాత్రమే. అదే పెళ్లి కాని వారు అబ్బాయిల నుంచి కోరుకునేది డబ్బులు, గిఫ్టులు. అవి తీర్చలేక అబ్బాయిలు ఇబ్బందులకు లోనవుతారు. పెళ్లి కాని పురుషుడు ఒక అనుభవం గల మహిళ నుండి చాలా నేర్చుకుంటాడు. అది అతని జీవితానికి సరిపడా పాఠాన్ని నేర్పిస్తుంది. వివాహిత స్త్రీ కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టనక్కరలేదు. ఆమె ఖరీదైన బహుమతులు ఏవీ కోరుకోదు. కేవలం అబ్బాయితో ఉండాలనుకుంటుంది. ఒకవేళ వివాహిత మహిళకు ఆ అబ్బాయి మధ్య గొడవలు వస్తే ఇద్దరు వారి విషయాలు బయటకు చెప్పుకునే అవకాశం తక్కువ. ఎందుకంటే ఇద్దరిది రహస్య సంబంధం కనుక. పెళ్లైన స్త్రీతో ఉంటే తనకు ప్రతి విషయం ఎక్కడున్నామో ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. అబ్బాయిలు ఒక పెళ్లైన స్త్రీతో సంబంధం ఉన్నా కూడా ఇతర అమ్మాయిలతో ఉండవచ్చు. ఆమె తప్పుగా కూడా అనుకోదు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు యువకులు వివాహిత స్త్రీలను కోరుకుంటారో?